వీడియో తెలంగాణలో ఉన్నటువంటి స్కూల్ అసిస్టెంట్ బయాలజీతో పాటు మిగతా స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకి, మిగతా ఎస్జిటి అభ్యర్థులకి డిఎస్సి అప్డేట్ ఏంటి అనేటువంటి అంశాన్ని చూస్తే, ఆల్రెడీ మనకి మన బయాలజీలోనే కొన్ని అబ్జెక్షన్ అయితే మనం పెట్టున్నాము. అది మెథడ్ కావచ్చు, అదేవిధంగా కంటెంట్ కావచ్చు. సో ఏదైనా కూడా మొత్తం అబ్జెక్షన్ ప్రాసెస్ కూడా మొన్న ట్వంటీ ఎయిత్ డేట్తో అయిపోయింది. మరి ఫైనల్కి ఎప్పుడు, అదేవిధంగా మనకి రిజల్ట్స్ ఎప్పుడు అనేటువంటి అంశాన్ని జిఆర్ఎల్ ఇస్తారా ఎవరా, అదేవిధంగా వన్ is to three పిలుస్తారా లేదా అనేటువంటి అంశాన్ని ఈ వీడియోలో మనం క్లారిటీగా మాట్లాడదాము. ముందుగా ఏంటంటే మనకి ఫైనల్కి గురించి మాట్లాడదాము. యాక్చువల్గా ఈరోజు ట్వంటీ ఫిఫ్త్ కాబట్టి రేపు కూడా హాలిడే కాబట్టి ఈ మంత్ ఎండింగ్ లోపు అంటే ఇరవై ఏడో తారీఖు తర్వాత ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఈ మూడు రోజుల్లో మనకి ఖచ్చితంగా ఫైనల్కి అనేది వస్తుంది. ఫైనల్కి తర్వాత మనకి జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేది కూడా ఇవ్వటం జరుగుతుంది. తర్వాత ఖచ్చితంగా మనకి వన్ is to three పిలుస్తారు కాబట్టి ఎవరైతే ఆస్పిరెంట్స్ హోప్స్ ఉన్నాయో మీరు సర్టిఫికెట్లు అన్నీ కూడా రెడీ చేసుకోండి. అది ఒక పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే మరి చాలామంది అబ్జెక్షన్ పెట్టారు. పెట్టిన తర్వాత ఎవరైతే పేపరు తయారు చేసేటువంటి ఆ ఎక్స్పర్ట్ కమిటీ ఎవరైతే ప్రొఫెసర్స్తో అందరితో ఉంటారో వాళ్ళంతా కూడా మనకి రివ్యూ చేసి మనకి యాడ్ స్కోర్ చేయటమా లేకపోతే డిలీట్ చేయటమా అనేటువంటి అంశాన్ని పరిశీలించి చేస్తారు. సో దీంట్లో మనకి కొన్ని టెక్నికల్ ప్రాబ్లం లేకుండా, న్యాయపరమైనటువంటి వివాదాలకు తావు లేకుండా అక్కడ మనకి స్కోర్ యాడ్ చేస్తే అందరికీ వర్తిస్తుంది, డిలీట్ చేస్తే అందరికీ డిలీట్ చేస్తారు. సో ఒకవేళ మనకి డిలీట్ చేశారనుకోండి, ఎన్ని క్వశ్చన్స్ అయితే డిలీట్ చేశారో దానికి అనుగుణంగానే మనకి ఎయిటీ మార్క్స్కి తీసుకొచ్చి దాన్ని ఏదో కొంచెం లెక్కలు ఉంటాయి దీంట్లో, అవి ఇలా చేస్తారు. యాడ్ స్కోరా డిలీట్ అనేది ఉంటుంది. అయితే మనకి మనం ఎన్ని అబ్జెక్షన్లు పెట్టినా కూడా అంటే ఎగ్జామినరు అంటే మనకి ఎగ్జామినరు యొక్క ఆలోచన మన ఆలోచన ఒకలా ఉండకపోవచ్చు. ఎగ్జామినరు పేపర్ సెట్టరు ఆ క్వశ్చన్ రైట్ అవ్వచ్చు, అది మనకి రాంగ్ అనిపించవచ్చు. కాబట్టి ఏదేమైనా మనం పెట్టాము, అబ్జెక్షన్ అయితే మనం రైజ్ చేసాం జరిగింది. అయితే మనకి మహా అయితే రేపొద్దున కలిస్తే మ్యాక్సిమం ఈ ట్రాన్స్లేషన్ తప్పులు కానీ ఏమన్నా ఒక క్వశ్చన్లో ఆన్సర్స్ కానీ ఇవన్నీ ఉంటే మహా అయితే ఒక మూడు మార్కులు యాడ్ అవుతాయి లేదా డిలీట్ అవుతాయి తప్ప ఎక్కువే రావు. మనం చాలా అబ్జెక్షన్ పెట్టున్నాము, మనకు అనిపించవచ్చు మనం అబ్జెక్షన్ ఎక్కువ పెట్టాము కదా మరి ఎక్కువ మార్క్స్ అవకాశం ఉంటుంది అనుకోవచ్చు, అది రాంగ్ అవుతుంది. ఎందుకంటే మ్యాక్సిమము వాళ్ళు ఏ కోణంలో ఆలోచిస్తారో ఆ కోణంలో అక్కడ క్వశ్చన్ అనేది రైట్ అవ్వచ్చు. కాబట్టి చూద్దాము, మ్యాక్సిమం అయితే మనకి ఒక రెండు మూడు మార్కుల కంటే ఎక్కువ యాడింగ్ కానీ డిలీట్ కానీ ఏమీ ఉండవు. ఏమన్నా ఇంకేమన్నా ఫర్దర్గా ఉంటే మనకి ప్లస్ అవుతాయి. కాబట్టి మార్క్స్ అనేది యాడ్ అయితే అందరికీ, డిలీట్ అయితే అందరికీ అవుతాయి. ఒకవేళ మీ జిల్లాలో ప్రత్యేకించి మీ పేపర్లో ఏమైనా మిస్టేక్స్ ఉంటే అప్పుడు మీకు యాడ్ అవుతాయి, అది ఒకసారి గుర్తుపెట్టుకోండి. సో తర్వాత మనకి రిజల్ట్ ఇచ్చిన తర్వాత ఇంకా వన్ మంత్, ఈ మంత్ లోపు అంటే ఒక ఫైవ్ డేస్లో మన యొక్క లైఫ్ అనేది డిసైడ్ అయిపోతుంది. ఇక మనం టెన్షన్ పడక్కర్లా. ఇప్పటి వరకు మనకి కట్ ఆఫ్ ఎంత చాలా టెన్షన్ పడుతున్నాం కాబట్టి ఒక్క వన్ వీక్ ఆగగలిగితే ఇక ఫ్రీ అవ్వచ్చు. వచ్చిన వాళ్ళు అదృష్టవంతులే, రాని వాళ్ళు కూడా మీరేం చేస్తారంటే ప్రజెంట్ జరిగినటువంటి రెస్పాన్స్ షీట్లన్నీ కూడా దగ్గర పెట్టుకొని క్వశ్చన్ ఎలా ఫ్రేమ్ చేశారు, ఏ విధంగా అడిగారు అనేటువంటి విషయాన్ని కూడా మళ్ళీ ఒకసారి కూలంకుషంగా మీరు డిస్కస్ చేసుకొని మీరు ఒకసారి చూసి మళ్ళీ మీరు ప్రిపరేషన్ కొనసాగించవచ్చు. ఒక్కసారి డిఎస్సి రాకపోతే ఇక లైఫ్లో రానట్టు కాదు. డిఎస్సి సాధించిన అభ్యర్థులు ఎట్ ఏ టైంలో సాధించిన వారు తక్కువ మంది ఉంటారు. One or two times fail అయిన తర్వాతే సాధిస్తారు. కాబట్టి ఫెయిల్ అవ్వమని చెప్పట్లేదు నేను, నేను మీలో మనోధైర్యాన్ని నింపుతున్నాను. కాబట్టి మీరేం చేస్తారంటే డిఎస్సిలో వస్తే మంచిది, రాకపోతే ఖచ్చితంగా మీరు ఏం చేస్తారంటే ప్రీవియస్ పేపర్స్ దగ్గర పెట్టుకొని క్వశ్చన్ ఎలా అడిగాడని చెప్పేసి చూసుకొని స్టాండర్డ్ బుక్స్ చదువుకోవాలి ఖచ్చితంగా. ఏ ఎగ్జామ్ సెట్టర్ అయినా మనకి స్టాండర్డ్ బుక్ మీదే డిపెండ్ అవుతారు కాబట్టి ఖచ్చితంగా ఆయా సబ్జెక్ట్లో ఆయా స్కూల్ అసిస్టెంట్ వాళ్ళందరూ కూడా మీ మీ సబ్జెక్ట్లో ఉన్నటువంటి స్టాండర్డ్ బుక్స్ మాత్రమే రిఫర్ చేయాల్సిన అవసరం ఉంది. రెండోది ఏంటంటే మనకి ఇంకో ముఖ్యమైన అంశం ఏంటంటే మనకి ఇక్కడ like one is to three పిలుస్తారు కాబట్టి ఒకవేళ మీరు ఏం చేస్తారంటే ఖచ్చితంగా ఈ సర్టిఫికెట్లు ఏదైతే ఉంటాయో మిస్టేక్స్ లేకుండా ప్రతి సర్టిఫికేటు ఫ్రమ్ తా మీకు స్టార్టింగ్ నుంచి ఉన్నటువంటి అన్ని సర్టిఫికేట్లు, స్టడీ సర్టిఫికేట్ కావచ్చు, మార్క్స్ మెమోస్ కావచ్చు, క్యాస్ట్ సర్టిఫికేట్లు, ఇన్కమ్ సర్టిఫికేట్లు, కొన్ని కొన్ని ఉండే ఉంటాయి కదా, క్రిమిలేయర్ సర్టిఫికేట్లు చాలా ఉంటాయి కదా, వీటిని మీరు మీరు ఏం చేస్తారంటే సరి చూసుకోండి ఒకసారి. తర్వాత మనకి చాలామంది అభ్యర్థుల్లో కట్ ఆఫ్ కట్ ఆఫ్ అని చెప్పేసి అంటున్నారు. ఇక్కడ పోస్టుల సంఖ్య చాలా తక్కువగా ఉంది. రెండోది ఏంటంటే మీరు అనుకున్నంత ఎక్కువ కట్ ఆఫ్లు ఏమీ ఉండవు మ్యాక్సిమం ఈ యొక్క డిఎస్సిలో. నాకు తెలిసి నాకు అంచనా వరకు నేను చెప్తున్నాను. ప్రస్తుతానికి అంటే ఓపెన్ కేటగిరీ మన స్కూల్ అసిస్టెంట్ బయాలజీ గురించి మాట్లాడదాము. స్కూల్ అసిస్టెంట్ బయాలజీ గురించి ఒకసారి మాట్లాడదాము. ఈ కట్ ఆఫ్స్ అనేవి నా ప్రాథమిక అంచనా మాత్రమే. సో ఎవరిని కించపరచడానికి కాదు, ఎవరిని భయపెట్టడానికి అయితే కాదు. నేను అనుకుంటున్నాను ఇంత ఉండొచ్చని. చాలా తక్కువగా ఉంటాయండి కట్ ఆఫ్లు, మరీ ఎక్కువగా మనకి ఎయిటీ ప్లస్లు సెవెంటీ ఎయిట్ ప్లస్లు ఇవి ఉండవు. సో నేను అనుకోవటం ఏంటంటే కట్ ఆఫ్ మార్కులు అనేవి ఖచ్చితంగా తగ్గుతాయి అనుకుంటున్నాను. ఎలా ఉండొచ్చు అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఓసీ అభ్యర్థి స్కూల్ అసిస్టెంట్ బయాలజీ రాసుకుంటే, అంటే అన్ని జిల్లాలుగా ఓవరాల్గా చెప్తున్నాను, కొన్ని జిల్లాలో తగ్గొచ్చు, కొన్ని జిల్లాలో పెరగొచ్చు. మీరు ఓపెన్ కేటగిరీ అయితే ఖచ్చితంగా సెవెంటీ ప్లస్ మార్క్స్ ఉండాలండి నా అంచనా ప్రకారం. సెవెంటీ ప్లస్ ఉంటే మీరు సేఫ్ జోన్లో ఉన్నట్లు లెక్క. తర్వాత బీసీ ఆస్పిరెంట్స్ మీరు ఒక సిక్స్టీ ఫైవ్ ప్లస్ ఉంటే సేఫ్ జోన్లో ఉంటారు. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు అయితే ఖచ్చితంగా ఒక సిక్స్టీ టూ ప్లస్ లేదా సిక్స్టీ వన్ అలాగా ప్లస్గా ఉంటే మీకు సేఫ్ జోన్లో ఉంటారని చెప్పి నా ప్రాథమిక అంచనా. ఇది నా సొంతంగా చెప్పేది. సో దయచేసి ఎవరు దీన్ని నెగిటివ్గా తీసుకోవద్దు, జస్ట్ అనుకుంటున్నాను. ఎందుకంటే పేపర్ సరళిని చూస్తే పేపర్ ఏమి ఈజీగా లేదు, అప్లికేషన్ ఇచ్చారు కాబట్టి చాలామంది ఆస్పిరెంట్స్ తెలిసినటువంటి బిట్లు తప్పు చెప్ప పెట్టడం జరిగింది. తెలిసి తప్పు పెట్టారు కంటెంట్ బిట్స్. ఇక మెథడ్ బిట్స్ అనేవి స్టాండర్డ్ బుక్ నుంచి చక్కగా బిట్లు ఇచ్చారు, బట్ మీరేమో చాలా హార్డ్గా ఉంది అప్లికేషన్లు ఇచ్చారంటున్నారు. మెథడ్ బిట్స్ అనేవి ఒకటికి రెండు సార్లు చూస్తే కరెక్ట్గా ఆన్సర్ పెట్టే విధంగా ఉన్నాయి. సో ఇది ఓసీ క్యాండిడేట్స్ మనకి స్కూల్ అసిస్టెంట్ బయాలజీలో మొత్తం జిల్లాలు కలుపుకొని ఒక సెవెంటీ ప్లస్ ఉంటే మీరు సేఫ్ జోన్లో ఉంటారు. బీసీ ఆస్పిరెంట్స్ అయితే సిక్స్టీ ఫైవ్ ప్లస్, అది సిక్స్టీ సిక్స్ కావచ్చు, సిక్స్టీ సెవెన్ కావచ్చు, ఏదైనా కావచ్చు. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు అయితే ఒక సిక్స్టీ టూ సిక్స్టీ వన్ అయితే కొంచెం హోప్స్ అయితే మనం పెట్టుకోవచ్చు అనుకుంటున్నాను. నా వరకు అంచనా అయితే ఇది అనుకుంటున్నాను. దీన్ని తగ్గొచ్చు, పెరగొచ్చు, మ్యాక్సిమం తగ్గడానికే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఇంతవరకు మీరు చదివారు, కష్టపడ్డారు, కోచింగ్లకు వెళ్ళారు, మంచిగా రాశారు, ఓకే. రాకపోతే వస్తే మంచిది, రాని వాళ్ళు డిసప్పాయింటెడ్ అవ్వకుండా మన జీవితం ఇంకా చాలా ఎక్కువగా ఉంది కాబట్టి మళ్ళీ మనం ప్రయత్నిస్తే తప్పేమీ లేదు. ఈసారి ప్రయత్నంలో గడిచిన దాంట్లో ఏ ప్రయత్నంలో డిఎస్సి ప్రయత్నంలో ఏమైనా తప్పులు ఉంటే అవి సరి చేసుకుని ప్రయత్నిస్తే ఖచ్చితంగా ఈసారి ఉద్యోగం అనేది వచ్చి తీరుతుంది. చెప్పేంత ఈజీ కాదు మన ఉద్యోగం సాధించడం. నేను ఈజీగా కూర్చొని చెప్పేస్తున్నాను, కానీ చదివేటప్పుడు చాలా ఇబ్బందులు, చాలా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఇవన్నీ ఉంటాయి, ఎకనామికల్గా, హెల్త్ పరంగా అన్నీ ఉంటాయి. సో ఇవి అన్నిటిని అధిగమించి తప్పదు మరి. ఒకసారి ఉద్యోగం వస్తే లైఫ్ సెటిల్ అవుతుంది కాబట్టి ఎటువంటి ఇబ్బందులు లేకుండా మీరు ఈ డిఎస్సిలో ఏదైనా పొరపాటు చేస్తుంటే దాన్ని రెక్టిఫై చేసుకొని మళ్ళీ ముందుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో చూద్దాం, ఈ మంత్ ఎండింగ్లో అన్నీ తేలిపోతాయి, ప్రాబ్లం ఏమీ లేదు. సో దీంట్లో మనకి లైక్ ఫైనల్కి ఇస్తారు, ఫైనల్కి తర్వాత జనరల్ ర్యాంకింగ్ రిపోర్ట్ వస్తుంది, వన్ is to three పిలుస్తారు, చాలా ప్రాసెస్ అయితే ఉంది. కానీ సెప్టెంబర్ ఐదుకి నియామక పత్రాలు ఇస్తారన్నారు, కానీ అది అవన పని, ఎందుకంటే వెరిఫికేషన్ మధ్యలో ఉంటుంది, చాలా ప్రాసెస్ అయితే నడుస్తుంది కాబట్టి సెప్టెంబర్ ఫైవ్ అనేది మనకి ఎటువంటి పరిస్థితుల్లో అది అక్కడ అవ్వదు. సో గమనించండి. సో చక్కగా మీరు హ్యాపీగా ఉండండి, ధైర్యంగా ఉండండి, అంతా మన మంచిగా జరుగుతుంది. కాబట్టి చూద్దాం, వన్ ఆర్ టూ డేస్లో మనకి ఈ మంత్ ఎండింగ్లో అన్ని క్లారిటీ అయిపోతుంది. ఈ నేను చెప్పినటువంటి కట్ ఆఫ్లు జస్ట్ నా అంచనా ప్రకారమే చెప్తున్నాను. దయచేసి ఎవరు దాన్ని పాజిటివ్ వేలో తీసుకోండి, నెగిటివ్ వేలో ఎవరైతే తీసుకోవద్దు. మ్యాక్సిమం ఎప్పుడు కూడా cut off marks అనేవి ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ అయినా తగ్గుతాయి. పేపర్ అనేది కూడా మనం ఈజీ అనుకుంటాం, కానీ ఈజీగా అయితే ఏమీ లేదు పేపరు. ఓకేనండి, మరీ కష్టంగా లేదు, మరీ ఈజీగా లేదు, అన్నీ కూడా మనకి మోడరేట్గా ఉన్నాయి కాబట్టి ఈ కట్ ఆఫ్ నేను ఇస్తున్నాను, దయచేసి గమనించండి. హోప్ అర్థమైంది అనుకుంటున్నాను. దయచేసి మనం ఈ డిఎస్సి అయిన తర్వాత మరొక డిఎస్సి కోసం ప్రయత్నాలు స్టార్ట్ చేద్దాము. సో మీ వెంట ఉండేది ఎప్పుడు కూడా Karthik Bio Academy. So objection పెట్టున్నారు, ఫైనల్ కీలో మీరు ఎవరైతే మళ్ళీ ఫైనల్ కీ ఇచ్చిన తర్వాత మీ రెస్పాన్స్ షీట్లో చేంజెస్ వస్తాయి కాబట్టి దయచేసి నా వాట్సాప్ నెంబర్కి మీ దగ్గర రెస్పాన్స్ షీట్లు ఆ రోజు వచ్చిన తర్వాత పెట్టండి. అదేవిధంగా ఫైనల్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ నాకు వాట్సాప్ సెండ్ చేయండి. ఏమన్నా అభ్యర్థులు కార్తిక్ బయో అకాడమీ ద్వారా లబ్ధి పొందినటువంటి ఎవరైనా అభ్యర్థులకి కనీసం ఒక అభ్యర్థికైనా ఏమైనా ఉద్యోగం వచ్చి వెరిఫికేషన్కి ఆ ఏరియాలో ఉంటే ఖచ్చితంగా నాకు నా WhatsApp number nine zero one zero four zero seven జీరోకి మీ సెల్ఫీ వీడియో కానీ లేకపోతే మీ అడ్రస్ కానీ మీ పేరు కానీ అని నాకు ఇంటిమేట్ చేయండి దయచేసి. ఓకే, తర్వాత ఎవరైతే ఈ ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, నలుగురికి షేర్ చేయండి, ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి. Have a nice day అండి. ఇబ్బంది పడవద్దు, టెన్షన్ పడవద్దు, ఖచ్చితంగా మీకు అంతా కూడా మంచి జరుగుతుంది.